కరీంనగర్ పట్టణ కేంద్రంలో గణేష్ నగర్ వినాయక అపార్ట్మెంట్లో తన సొంత నివాసంలో డాక్టర్ పి సుజాతారెడ్డి ముస్లిం సోదరులకు సోదరీమణులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. డాక్టర్ పి సుజాతారెడ్డి మాట్లాడుతూ ఇఫ్తార్ విందు స్నేహబంధాన్ని పెంపొందిస్తూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తూ కరీంనగర్ పట్టణ కేంద్రంలో గణేష్ నగర్లో తన సొంత నివాసంలో ఉపవాస దీక్షల్లో ఉన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని, గంగా జమున తహజీబ్కు ప్రతిరూపంగా మారతాయని, కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం సోదర సోదరి భావంతో ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలి అని, ఒకరి పండుగలకు ఒకరు గౌరవించుకోవాలి అని డాక్టర్ పి సుజాతారెడ్డి సందర్భంగా తెలియజేశారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు పాటించే ముస్లిం సోదరులకు ఖర్జూర పండ్లు, డ్రై ఫ్రూట్స్, చాలా రకాల ఫుడ్స్ను ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ తర్వాత భోజనాలను ఏర్పాటు చేశారు. డాక్టర్ పి సుజాతారెడ్డి మీడియా సోదరులకు సన్మానం చేశారు. హిందూ ముస్లిం ఐక్యతకు మారుపేరుగా నిలుస్తాయన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో అల్లా మెప్పు కోసం నెల రోజుల పాటు కఠోరమైన ఉపవాస దీక్షలు పాటించే ముస్లిం సోదర సోదరీమణులకు కృతజ్ఞతలు తెలియజేశారు.